ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభునామంలో నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మనం అంత్య దినాల్లో ఉన్నాం. ఈ అంత్య దినాల్లో ఉన్న క్రైస్తవులమైన మనము ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి. సోషల్ మీడియా అనేక విధాలుగా వ్యాప్తి చెందిన ఈ రోజుల్లో వాక్య బోధ అనేది, వాక్యం అనేది విరివిగా దొరుకుతుంది. ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతుంది. ఒక్క క్లిక్తో మీకు ఏ మెసేజ్ కావాలంటే ఆ మెసేజ్ వస్తుంది. ఏ వర్తమానికులు కావాలంటే ఆ వర్తమానికులు మీ ముందు వస్తున్నారు. యూట్యూబుల్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాలో, రకరకాల సోషల్ మీడియాలో. అయితే ముఖ్యంగా క్రైస్తవులు గమనించాల్సింది ఏది దుర్బోధ, ఏది సుబోధ, ఏది సువార్త, ఏది దుర్వార్త, ఏది దేవునికి అనుకూలమైనది, ఏది దేవునికి విరోధమైనదని గ్రహించగలిగే శక్తి ప్రతి క్రైస్తవునిలో, గ్రహించగలిగే ఆ వివేచనా శక్తి ప్రతి క్రైస్తవునికి ఈ రోజుల్లో చాలా అవసరం. మనకి ఈ రోజుల్లో కావాల్సింది ఆశీర్వాదకరమైన వాక్యాలు కాదు, మనల్ని సరిచేసే వాక్యాలు, యథార్థమైన బోధ మనకి చాలా అవసరం. దీనికి ముఖ్య ఉదాహరణగా గలతీయులకు రాసిన పత్రికలో దేవుడు మనకి చాలా చక్కగా రాపించాడు. నేను చదువుతాను, వినండి. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం. మేము మీకు ప్రకటించిన సువార్తను గాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూతయైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక. మేము మీకు ప్రకటించిన సువార్తను గాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతయైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక. ఎంత అద్భుతంగా మన కోసం దేవుడు రాపించాడు. ఈ రోజుల్లో దేవుడు అపోస్తలులు బోధను మనకి అనుగ్రహించాడు. ఆయన యొక్క కృపతో, దయతో ఈ లోకంలో మనం ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే ఆ యొక్క రాకడను ఎదుర్కోగలం, ఆ యొక్క తీర్పును ఎదుర్కోగలం. మనం ఆ యొక్క ర్యాప్చర్ అంటాం, ఎత్తబడతాం, సంఘం ఎత్తబడతాం, మనం ఎత్తబడతాం. ఇవన్నీ కూడా దేవుడు మన కొరకు దయతో మన కొరకు బైబిల్లో రాపించాడు. అయితే ఈ రోజుల్లో అనేకులైన వర్తమానికులు ఎక్కువైపోయారు, వాక్యోపదేశకులు ఎక్కువైపోయారు. తమ స్వలాభం కోసం, తమ ఘనత కోసం, తమ పేరు కొరకు, లేకపోతే జ్ఞానము, నాకు ఇంత జ్ఞానం ఉంది అని చెప్పుకోవడం కోసం వాక్యాన్ని వక్రీకరిస్తూ తమకు అనుకూలముగా, తమకు ఇష్టం వచ్చినట్లుగా బోధిస్తూ విశ్వాసులను తప్పుద్రోవ పట్టిస్తున్నారు. నిజంగా ఇలాంటి సేవకుల విషయంలో, ఇలాంటి సంఘాల విషయంలో మీరు చాలా జాగ్రత్త కలిగి ఉండండి. ఇంకొక వచనం నేను చదవడానికి ఇష్టపడుతున్నాను. కొరింథీ రాసిన పత్రిక 2వది దాని ముందు ఉంటుంది. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవది 11వ అధ్యాయం, 11వ అధ్యాయంలో సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోనేమో అని భయపడుచున్నాను. పౌలు మన విషయంలో చాలా భయపడుతున్నాడు. క్రీస్తు సరళత నుండి తొలగిపోయే బోధలు, క్రీస్తు సరళత నుండి తొలగించే సువార్తలు ఈరోజు మనకు వస్తున్నాయి. మన సంఘాల్లో ఉన్న వాక్యాన్ని వక్రీకరించి చెప్పే ఉన్నాయి. ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క రకంగా వాక్యాన్ని బోధిస్తున్నారు. మీరు ఏ సంఘంలో విన్నా, ఏ యూట్యూబ్లో, ఏ సోషల్ మీడియాలో మీరు వర్తమానాలు విన్నా, చివరికి నేను చెబుతున్నది విన్నా, అది లేఖనానుసారముగా గనక లేకపోతే ఖండించాలి. దురదృష్టం ఏంటంటే వాక్యం తెలిసిన వాళ్ళు కూడా ఈ రోజుల్లో వక్ర బోధలు చేస్తూ, వాక్యాన్ని వక్రీకరిస్తూ తమ గొప్ప కోసం నేను ఎంత జ్ఞానాన్ని బోధిస్తున్నాను, మీకు తెలియని విషయాన్ని, కొత్తదనాన్ని, మీకు ఇంకా కొత్తదనాన్ని బోధిస్తున్నాను అనే విషయంలో వాళ్ళు మోసపోతూ సంఘాన్ని మోసపరుస్తున్నారు. ఇలాంటి మోసపరుస్తున్నారు అని తెలిసినప్పటికీ కూడా వాటిని ఖండించే వాళ్ళు ఆ సంఘాల్లో ఉండటం లేదు. విశ్వాసులు కూడా వాళ్ళకి ఏకీభవిస్తూ, వాళ్ళు చెప్పింది వింటూ, అదే సంఘంలో కొనసాగుతూ, అదే బోధలు వింటూ వాళ్ళు కూడా దేవునికి దూరం అయిపోతున్నారు. వాళ్ళు చేస్తున్నది దేవుని బోధ, దేవుని సేవ చేస్తూ దేవునికి దూరం అయిపోతున్న వాక్యోపదేశకులు, పరిచారకులు, విశ్వాసులు చాలామంది ఉన్నారు. దురదృష్టం, బాధాకరం ఏంటంటే మనకి తెలిసిన వాళ్ళు కూడా అందులోనే అలా మగ్గిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే తమ 11వ అధ్యాయం తీస్తే 13వ వచనం చదవండి. ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రను పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. మంచిదే, వాళ్ళ క్రియల చొప్పున ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి అంతం వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళకి తీర్పు తీరుస్తాడు. కానీ ఇప్పుడు వాళ్ళు మోసపోవడమే కాకుండా ఇతరులను మోసగిస్తున్నారు. వాళ్ళు చేస్తున్న బోధ తప్పని తెలిసిన వాళ్ళు కూడా ఖండించడం లేదు. ఖండించడం లేదు అంటే అర్థం ఏంటంటే ఏకీభవిస్తున్నారు అని అర్థం. ఏకీభవిస్తున్నారంటే వాళ్ళు కూడా ఆ తీర్పుకి, ఆ అంతానికి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆ యొక్క దేవుని యొక్క ఉగ్రతను, దేవుని యొక్క తీర్పును వాళ్ళు కూడా అది అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న మీరు, వాక్యం చదువుతున్న మీరు వాక్యాన్ని సరిగా విశ్లేషించండి. వింటున్న బోధలు వింటున్నప్పుడు ఇది దేవుని బోధ కాదా? బెరయ సంఘం గురించి మాట్లాడడం కాదు, ఆ సంఘాల్లో మాదిరిగా తీసుకుని మనం కూడా బెరయ సంఘంలో ఉండాలి. కాబట్టి మీ యొక్క సంఘంలో దుర్బోధ ఉంటే, దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తే, వాక్యానికి కలిపితే, వాక్యానికి తీసేస్తే ఆ సంఘంలో మీరు ఉండకండి. అది ఎంత గొప్ప సంఘమైనా, వాళ్ళు ఎంత గొప్ప బోధకులైనా వాళ్ళ బోధన మీరు వినకండి. ఎందుకంటే మనం అంత్య దినాల్లో ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం. చనిపోతే నరకానికి పోవడానికి దేవుడు నీ కొరకు నా కొరకు సిలువ వేయబడలేదు. మనం చనిపోయినా దేవుని రాకడొచ్చినా మనం ఎత్తబడి ఆయనతో పాటు యుగయుగాలు జీవించడానికి నీ కొరకు నా కొరకు ఆయన సిలువ వేయబడ్డాడు ఈ లోకంలో. నీ కొరకు నా కొరకు ఆయన అనేక శ్రమలు, నిందలు, అవమానాలు, వేదనలు అనుభవించాడు. కాబట్టి ఈ దుర్బోధకుల విషయంలో మీరు జాగ్రత్త కలిగి ఉండాలి. గొప్ప సంఘం అనుకుంటాం, గొప్ప బోధకులు అనుకుంటాం, కానీ వాళ్ళే దుర్బోధలు చేస్తున్నారు ఈ రోజుల్లో. దుర్బోధలు చేస్తూ అనేకులను మోసగించుతున్నారు వాళ్ళు. సాతానుడు వాళ్ళని బలంగా వాడుకుంటున్నాడు. వాళ్ళు చేస్తున్నది దేవుని సేవే, కానీ సాతానుడు వాళ్ళని వాడుకుంటున్నాడని వాళ్ళు గ్రహింపు కలిగి ఉండకపోవటం బాధాకరం. రెండోది, తెలిసిన వాళ్ళు కూడా దాన్ని ఖండించకపోవడం ఇంకా బాధాకరం. కాబట్టి దుర్బోధన ఖండించండి, దుర్బోధకులను ఖండించండి, సమయమందును అసమయమందును బోధించండి. ఇలాంటి అంత్య దినాల్లో ఉన్న మనము వివేచన కలిగి ప్రతిదినం మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆ మార్గంలో నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.